ప్రార్థన చేసి మొదలు పెడదాం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మా సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. త్రిమతేకైక గురువు ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి శతాధిక గ్రంథకర్త హిందూ జ్ఞానధర్మ ప్రదాత సంచలనాత్మక రచయిత త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. మనము గుణత్రయ విభాగ యోగము అనే అధ్యాయము చెప్పుకుంటా ఉన్నాము. పోయిన వారం మనము ఆరవ శ్లోకం నుంచి పంతొమ్మిదవ శ్లోకం వరకు చెప్పుకున్నాము. ఆ శ్లోకాల యొక్క భావం మరొకసారి చూద్దాము. గుణత్రయ విభాగ యోగము మూడు గుణభాగాల గురించి, అందులో ఉండే జీవుని యొక్క స్వభావము గురించి తెలియజేస్తూ ఉంటుంది. మూడు గుణభాగాల్లో సాత్విక గుణభాగంలో గల గుణాలు నిర్మలత్వము, ప్రకాశత్వము కలిగి ప్రయాస లేనివై సుఖములందు ఆసక్తి కలిగించినవై ఉండి జ్ఞాన సుఖములలోనే బంధించును. ఇక్కడ జ్ఞాన సుఖం అంటే దైవ జ్ఞానం అని అనుకోవద్దు, ప్రపంచ విషయ జ్ఞానం అని అర్థం చేసుకోవాలని మనకి చెప్పారు. ఇక తర్వాత రాజస గుణ భాగంలోని గుణాలు ఏం చేస్తాయంటే జీవుని ప్రపంచ విషయంలోనే ప్రీతిని కలిగించేస్తాయి. తర్వాత వాటి మీదనే ఆసక్తి పుట్టేలా చేస్తాయి. ఆ పనుల్లోనే తగులుకొని జీవుడు బంధించబడి ఉంటాడు. ఇక తామస గుణ ఆవరణంలో ఉన్న గుణాలు జీవునికి అజ్ఞానాన్ని, మోహాన్ని పుట్టిస్తాయి. అంతేకాకుండా ప్రమాదంతో కూడుకున్న మజ్జుతనము, నిద్రలయందే బంధించి పెట్టడం అనేది చేస్తూ ఉంటాయి. సాత్విక గుణభావం యొక్క గుణాలేమో సుఖములందు ఆసక్తి కలిగిస్తే, రాజస గుణంలోని ఆ రాజస భాగంలోని గుణాలు ఆశను కలిగించి లాభం కోసం పనులు చేపిస్తూ ఉంటాయి. తామస గుణ భాగంలోని గుణాలు ఏం చేస్తాయి అంటే జ్ఞానాన్ని కప్పివేసి ప్రమాదాలచే ప్రమాదాలచే ముప్పును కలుగజేయి పనులందే ఆసక్తి కలిగించి చేయిస్తూ ఉంటాయి. ఇక మూడు గుణభాగాల్లో జీవుడు ఒక సమయంలో జీవుడు ఒక గుణ ఆవరణంలోనే ఉంటాడు. తామస, రాజస, సాత్విక అను మూడు గుణ ఆవరణములలో తామస ఆవరణలో జీవుడు ఉన్నప్పుడు మిగిలిన రాజస సాత్వికాల్లో ఉండడు. అలాగే రాజస ఆవరణంలో ఉన్నప్పుడు తామస సాత్వికాల్లో ఉండడు. అలాగే సాత్విక ఆవరణంలో ఉన్నప్పుడు తామస రాజసంలో జీవుడు ఉండడు.
ఇంకా శరీరమందు ఉన్నటువంటి జీవుడికి అనేక మార్గాల ద్వారా జ్ఞానం ఎప్పుడు కలుగుతుందో అప్పుడు ఆ జీవుడు సాత్విక గుణభాగంలో ఉన్నాడని తెలియవచ్చును అని అన్నారు. ఇక్కడ సర్వద్వారేషు అన్నప్పుడు దేహమునకు ఉన్నటువంటి నవరంధ్రాల ద్వారా అని అర్థం చేసుకోవద్దు, అనేక రకాలుగా అనేక మార్గాల ద్వారా అని అర్థం చేసుకోవాలి అని మనకు తెలియజేశారు. తర్వాత సంకుచిత స్వభావము, కార్యములందు ఆసక్తి, ధనము మీద బంగారం మీద ఇష్టము, మనసుకు అశాంతి ఎప్పుడు కలుగుతూ ఉంటుందో అప్పుడు రాజస గుణ భాగంలోని గుణాలు జీవుని మీద పనిచేస్తున్నాయి అని తెలుసుకోవాలి. ఇంకా అజ్ఞానం కానీ మజ్జుతనం కానీ చెడు పనులు చేయటంలోనే మనసును లగ్నం చేయటం కానీ ఎప్పుడైతే కలుగుతూ ఉంటుందో అప్పుడు జీవుడు తామస భాగంలో ఉన్నాడని, తామస గుణాలు జీవుని మీద పనిచేస్తున్నాయని తెలియవలను. ఇక దేవదారి అయిన జీవుడు సత్వగుణ భాగంలో ఉన్నప్పుడు కనుక చనిపోతే ఏమవుతుంది? వాడు ఉత్తమ జ్ఞానవంతులు పొందు పరిశుద్ధమైన జన్మని పొందుతాడు. అదే రాజసంలో ఉన్నప్పుడు చనిపోతే కర్మలతో కూడుకున్న జన్మలే వస్తాయి. తామసంలో ఉన్నప్పుడు చనిపోతే వానికి మూడయోన్లందే జన్మ కలుగుతుంది. సాత్విక గుణభాగంలో జీవుడికి పుణ్యకార్యములు నిర్మల ఫలితాలు దొరుకుతాయి. రాజస గుణభాగంలో జీవునికి దుఃఖం దొరుకుతుంది. తామసములో అజ్ఞానమే జీవునికి కలుగుతూ ఉంటుంది. సత్వగుణావరణంలో ఉన్న జీవుడికి జ్ఞానం కలుగుతుంటుంది. రాజస భాగంలో ఇతరుల సొమ్ము నాది కావాలనే ఆ కోరిక ఏర్పడుతుంటుంది. తామస భాగంలో తనకు ఇష్టం నష్టం చేకూర్చుకుంటకు చేకూర్చుకోవటము, భ్రాంతి అజ్ఞానం చేకూర్ భ్రాంతి అజ్ఞానము కలుగుతూ ఉంటుంది. సాత్వికులకు ఉత్తమమైన జన్మలు, రాజసులకు మధ్యమైన జన్మలు కలుగుతుండగా తామసులకు నీచమైన జన్మలు కలుగుతాయి. సర్వకార్యాలకు గుణాలే కర్తలని ఎవడు తెలుసుకుంటాడో ఆ గుణాలు వేరు తాను వేరని వాడు తెలుసుకొని పరమాత్మ యొక్క స్థానమైన పరమపదాన్ని పొందగలడు. అది మనం పంతొమ్మిదవ శ్లోకం వరకు పోయిన వారం చెప్పుకున్నాము. ఇక ఇరవయో శ్లోకం నుంచి చూద్దాము. గుణానేతానతీత్య త్రీన్ దేహీ దేహ సముద్భవాన్ జన్మ మృత్యు జరా దుఃఖైర్విముక్తో అమృతమశ్నుతే. ఈ శ్లోకము జీవుడు మూడు గుణముల గురించి తెలియజేస్తా ఉన్నారు. దేహమునందున్న జీవుడు దేహమునందున్న గుణములను తెలుసుకుని జన్మ మృత్యు జర దుఃఖాలను వదిలిన వాడై మృతము లేని మోక్షాన్ని పొందుచున్నాడు. ఎప్పుడైతే గుణాల గురించి పూర్తిగా తెలిసి ఉంటుందో, గుణాలు వేరని తాను వేరని ఎప్పుడైతే తెలియబడుతూ ఉంటుందో అప్పుడు తన కర్మను కూడా సంపాదించుకోడు. కాబట్టి ఈ చావు పుట్టుకల కుమ్మర సారే ఉంది కదా, చక్రం వలె పరిభ్రమిస్తూ ఉన్నటువంటి చావు పుట్టుకలు చక్రం నుంచి వాడు బయటపడి ఆ మళ్ళా పుట్టే అవసరం లేదు, ఇంకా ఎప్పటి ఎప్పటికీ మరణం అనేది లేదు, మృత్యు అనేది లేనటువంటి మోక్షాన్ని పొందుతాడు. ఆ విధంగా భగవంతుడు తెలియజేయగా ఇక అర్జునుడు ఒక ప్రశ్న అడుగుతా ఉన్నాడు. ఆ రెండు ప్రశ్నలు అడుగుతున్నాడు ఇరవై ఒకటో శ్లోకంలో. అది ఏంటో చూద్దాము. కైర్లింగై స్త్రీన్ గుణానేతానతీతో భవతి ప్రభో కిమాచారః కథం చ ఏతాం స్త్రీన్ గుణానతి వర్తతే. ఏమంటున్నా అంటే, ఓ Krishna, ఈ త్రిగుణ భాగములలోనున్న గుణాలన్నింటినీ అతిక్రమించిన వాని ఆచారం ఎట్లా ఉంటుంది అంటే, ఈ గుణాలను దాటిపోయిన వాడి, ఈ మూడు గుణ ఆవరణములు ఉన్నాయి కదా, మూడు గుణ భాగాలు గుణచక్రంలో, ఈ మూడు గుణ భాగాలు దాటిపోయినవాడు ఏమి ఆచార, వాని ఆచారం ఎట్లా ఉంటది అని అడిగిండు ఒక ప్రశ్న. ఇంకొకటి, వాడు త్రిగుణముల నెట్లు అతిక్రమించి వర్తించుచుండును. ఇప్పుడు త్రిగుణాలు దాటిండు సరే, దాటిన తర్వాత వాడు ఎట్లా నడవడికి ఎలా ఉంటుంది ఆ తర్వాత అని అడుగుతున్నాడు. దానికి భగవంతుడు ఏం తెలియజేస్తుండో చూద్దాం ఇరవై రెండో శ్లోకం నుంచి. ప్రకాశంచ ప్రవృత్తించ మోహమేవ చ పాండవ నద్వేష్టి సంప్రవృత్తాని నని వృత్తాంతి కాంక్షతి. నని వృత్తాని కాంక్షతి అంటే ఇది yogi యోగి యోగికి సంబంధించిన శ్లోకంగా తెలియజేస్తా ఉన్నాడు. అర్జునుడు కూడా యోగికి సంబంధించిన శ్లోకమే అడిగాడు. ఇరవై రెండో శ్లోకంలో ఏమంటున్నాడంటే, తేజస్సుగా జరిగేటి కార్యములను తనవని అనుకొనని వాడు, తనకు సంప్రాప్తమైన వాటి ఎడల ద్వేషంబు లేనివాడు, తనకు దొరికిన దాంతో తృప్తిగా ఉంటాడు అన్నట్టు, తనకు దొరికిన వాటి వాటి ఎడల కాంక్ష లేనివాడు, దొరికినా కానీ దాన్ని కోరుకున్నట్లుగా ఉండడు అన్నట్టు, వాడు కాంక్ష లేనివాడు. ఇంకేమంటున్నాడు, ఉదాసీన వదాసీనో గుణైర్యో న విచాల్యతే గుణావర్తంత ఇత్యేవ యో అవతిష్టతి నేంగతియే. ఇది కూడా yogi గురించి తెలియజేస్తున్నాడు. ఆ విధంగా దొరికిన వాటి ఎడల కాంక్ష లేనివాడు, సర్వ విషయములందు తటస్థముగా ఉదాసీనునిగా ఉండి ఎవడు గుణములచే చలించబడడో. ఇక్కడ ఉదాసీనుడు అంటే ఉత్ ఆసీనుడు, ఉత్ అంటే పైన కూర్చున్నవాడు, ఆసీనుడు అంటే కూర్చున్నవాడు, తటస్థంగా ఉన్నాడు అంటే ద్వంద్వముల ఎడల ఎలాంటి ప్రతిచర్య లేదు, మంచి చెడుల ఎడల ఎలాంటి ప్రతిచర్య లేదు. అందుకే సర్వ విషయములందు తటస్థంగా, అన్ని విషయములు విషయములే విషబాధలుగా ఉన్నాయి కదా, అన్ని విషయముల యందు దేనితోని కూడా చలించడు, పైన ఉదాసీనంగా ఉన్నాడు, అంటే పైన కూర్చొని ఉన్నాడు. అంటే పైన అంటే ఈ గుణాల విషయాలు దాటి పైన గుణరహిత స్థితి, గుణరహితమైనటువంటి భాగం ఉంది కదా, ఆ ఆత్మ భాగంలో కూర్చొని ఉన్నాడు అన్నట్టు. అట్టి వాడు గుణాల చేత చెలించడం లేదు కదా. అందుకే ఎవడు ప్రతిదీ గుణముల ప్రవర్తనే అని తెలిసి వాటికి అచంచలుడై, అంటే వాటికి చెలించని వాడై, వాటికి కదలక మెదలక ఉండేవాడై బుద్ధి నిశ్చలత పొంది ఉండును. అంటే బుద్ధి నిలబడిపోయింది, అంటే ప్రపంచ విషయాల ఎడల బుద్ధి ముందు వెనక ముందు వెనక ఏది ఎలాంటి విశ్లేషణలు ఏ ఆలోచనలు ఏమి చేయకుండా నిలబడిపోయి ఉంది వానికి. అలా బుద్ధి నిశ్చలత పొంది ఉండునో వాడు yogi కదా. ఇంకా తర్వాత ఏమంటున్నాడు? సమదుఃఖ సుఖ స్వస్థ సమలోష్టాశ్మకాంచన తుల్య ప్రియా ప్రియో ధీరస్తుల్య నిందాత్మ సంస్తుతి. ఇది కూడా yogi గురించే చెప్తా ఉన్నాడు. ఆ విధంగా నిశ్చలత పొంది ఉండునో అంటే yogi అయి ఉండునో, సుఖ దుఃఖములను ఎవడు సమముగా చూచునో, అంటే సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా చెలించడు, దాన్ని సమానంగా చూస్తాడు. వాని ముందు బంగారము బంగారం బంగారాన్ని వాడు బంగారాన్ని మన్నుని రెండింటిని సమంగా చూస్తాడు, రెండింటికి సమానమైన విలువిస్తాడు. తర్వాత ప్రీతి అప్రీతి అంటే ఇష్టము అయిష్టము, స్తుతి నింద అంటే పొగడ్తలు తెగడ్తలు ఎడల ఎవడు స్థిర బుద్ధి గలవాడై ఉండునో ఆ రెండింటిని కూడా పెద్దగా పట్టించుకోడు, దాన్ని వాటి యందు వాటి ఎడల కూడా స్థిర బుద్ధి కలిగి ఉండడము. ఇంకా తర్వాత ఏమంటున్నాడు ఇరవై ఐదో శ్లోకం చూద్దాము. మానవమానయో స్తుల్య స్తుల్యో మిత్రారి పక్షయోః సర్వారంభ పరిత్యాగి గుణాతీత సవుచ్యతే. ఇది కూడా yogi గురించి తెలియజేస్తున్నాడు ఈ శ్లోకంలో. ఆ విధంగా ఉన్నటువంటి వాడు వాడు మానవ మానవులు వచ్చినా పట్టించుకోడు, మిత్ర శత్రువులందు సమబుద్ధి గలవాడు, మిత్రుడైనా శత్రువుడైనా కానీ సమానమైన బుద్ధి కలిగి ఉంటాడు. తర్వాత కామ్య కర్మములనెల్లా పరిత్యజించిన వాడు, అంటే కామ్యము అంటే ఆశ, కర్మములంటే పనులు, అంటే వానికి ఆశ లేదు, పనులనేవి ఏమీ లేవు, అన్నీ వదిలిపెట్టేసిన వాడు. వాడు గుణాతీతుడు అని చెప్పొచ్చు కదా, వాడు గుణం గుణములు లేని స్థితిలో ఉన్నవాడు అని అంటున్నాడు. ఇక తర్వాత తర్వాత శ్లోకం చూద్దాం. మాం చయో అవ్యభిచారేణ భక్తి యోగేన సేవతే సగుణాన్ సమతీత్యైతాన్ బ్రహ్మ భూయాయ కల్పతే. ఇది సాకారము మరియు నిరాకారముల గురించి తెలియజేస్తున్న శ్లోకంలో. వ్యభిచరించని మనసుతో అంటే అవ్యభిచారేణ భక్తి యోగేన సేవతే అన్నాడు కదా, అంటే వ్యభిచరించని మనసుతో పరమ భక్తితో పరమ భక్తితో ఎవడు నన్ను సేవించుచున్నాడో, అంటే ఎవరైతే ఆయన సేవిస్తా ఉన్నాడో వాడు త్రిగుణముల నెల్లా అతిక్రమించి పరమాత్మ యందు ఐక్యమగుటకు అర్హుడవును. ఇక తర్వాత శ్లోకం చూద్దాము, ఇంకేమంటుండో. బ్రహ్మ బ్రహ్మనో హి ప్రతిష్ఠ అహమమృతస్యావ్యయస్య చ శాశ్వతస్య చ ధర్మస్య సుఖస్యైకాంతికస్య చ. ఏమంటుండంటే నిత్యుడు అవ్యయుడైన నిర్మలాత్మ శాశ్వత ఐశ్వర్య ధర్మము పరమపదము జ్ఞానులు పొందగలుగు మోక్ష పదవి లభించవలనన్నా నన్ను ఆశ్రయించవలసిందే అని అంటున్నాడు. అంటే ఇక్కడ ఏమంటున్నాడంటే ఈ రెండు శ్లోకాలు ఉన్నాయి కదా మనకి, ఇరవై ఆరో శ్లోకం ఇరవై ఏడో శ్లోకం గుణత్రయ విభాగ యోగంలో నిరాకారమైనటువంటి పరమాత్మను పొందాలంటే సాకార పరమాత్మను ఆశ్రయించాల్సిందే. సాకార పరమాత్మ అంటే ఆయన ఎవరు? సాకారుడైన వాడు భగవంతుడే, గురువే. సాకారాన్ని భక్తి యోగం చేసి సేవించాలని భావం ఇక్కడ మనకి ఈ శ్లోకంలో ప్రకటించారు. అయితే సాకార పరమాత్మ ఎల్లప్పుడూ ఉండేవాడు కాదు, భగవంతుడు ఎల్లప్పుడూ ఉండేవాడు కాదు. అయినా కూడా ఏమంటున్నాడంటే లేకున్నప్పటికీ కూడా ఆయన సాకారంగా వచ్చినప్పుడు ఆయన జ్ఞానం తెలియజేశాడు కదా, ఆ జ్ఞానాన్ని ఆశ్రయించి కూడా నిరాకార పరమాత్మను పొందవచ్చు. పరమాత్మ భగవంతునిగా ఉన్నప్పుడు చెప్పిన జ్ఞానాన్ని వదిలి అన్ని దేవతల మహత్యాలను పురాణ మహిమలను ఆశ్రయిస్తే అది ఎప్పటికీ కూడా ఎవరు కూడా మోక్షాన్ని పొందలేరు. ఇది మనకి గుణత్రయ విభాగ యోగం అనే అధ్యాయము ఇంతటితో అయిపోయింది. మనము వచ్చే వారము ఏం చెప్పుకుందామంటే పురుషోత్తమ ప్రాప్తి యోగం అనే అధ్యాయము చెప్పుకుందాము. మంగళం పాడి ముగిద్దాం. ఓం మంగళము మీకు మద్గురు చంద్రమ, మంగళము మీకు మహిప్రకాశ, మంగళము చేసి మరి మరి మొక్కెద అఖిల జీవ సంఘ ఆత్మలింగ. అందరికీ ప్రబోధార్పణ. నమస్కారం.